కోన రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గౌరవనీయులు జేసీ దివాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వారి తనయులైనటువంటి జేసీ పవన్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు యొక్క ఆలూరు గ్రామ పెద్దలైనటువంటి సూరా తిరుపాల్ రెడ్డి గారి సహకారంతో బండిలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి నిన్న న్యూ కేటగిరీ విభాగం ముగించబడి ఈ వేళ సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 1864 అడుగుల 3 అంగుళాలు లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 1645 అడుగుల 4 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్ననాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 1625 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1503 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 1502 అడుగుల 5 అంగుళాలు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఐదు బహుమతులే కాదు, బహుమతి రాని జతలు కూడా జతకు 5,000 రూపాయలు చొప్పున కన్సలేషన్ బహుమతిని అందజేస్తున్నారు. ఇద్దరు యజమానులు మొత్తం రావాలి, అందరూ రావాలి, మీ బహుమతులను స్వీకరించాలి.